మన టీవీలో హౌస్లో ఏం జరుగుతుందో చూద్దామంటూ భరణి తనూజాల ముచ్చట్లను చూపించారు. నీ గురించి నువ్వు ఆడు, అది గేమ్ నావా గేమ్, నాకు నచ్చినట్లు నేను ఆడతాను, నీకు కొన్ని నిజాలు తెలియాలి కాబట్టి చెప్తున్నా, ఎప్పట్లాగా ఉండు, కానీ గేమ్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం నీకోసం నువ్వు ఆడు, నీకు ముందు నుంచి ఎవరు సపోర్ట్ చేశారో ఆలోచించు, నీకు సపోర్ట్ చేయడానికి కారణం ఏంటో నీకు తెలియాలి కదా, అందుకే చెప్తున్నా అని కూతురు నచ్చ చెప్పారు భరణి. ఆ తరువాత ప్రతివారం లాగే స్పాన్సర్స్ టాస్క్ టాస్క్ జరిగింది. ఈ పూరి ఛాలెంజ్ లో తనూజ టీం గెలిచింది. ఆ తరువాత ఆడియన్స్ తో మాట్లాడారు నాగార్జున. ఇక యూకే నుంచి వచ్చిన తెలంగాణ అమ్మాయి శృతి అయితే అల్లాడించేసింది. వీకెండ్ లో మీరు వచ్చి వాళ్ళని తిడుతుంటే నాకు మస్తుగా అనిపిస్తుంది అని చెప్పింది. యూకే పాప ఊపేసిందిగా. తన ఫేవరెట్ ఇమాన్యుల్ అని, నచ్చినది భరణి అని, నచ్చనిది భరణి అని చెప్పింది. బంధాలు పెట్టుకుని తనతో ఎవరు బాగుంటే వాళ్ళతో క్లోజ్గా ఉంటారు, బంధాలు పెట్టుకుని వాళ్ళతో తోసేస్తున్నారు. మొన్నటి గేమ్లో శ్రీజాని కూడా అలాగే తోసేశారు, అది నాకు నచ్చలేదు అని చెప్పింది. ఆ తరువాత ఇంటి సభ్యులతో మాట్లాడారు నాగార్జున. కొత్త కెప్టెన్ కళ్యాణ్ని అభినందించారు నాగ్. అసలు నువ్వు ఉంటావో లేవో అనుకున్నా, ఇప్పుడు కెప్టెన్ అయ్యి గోల్డెన్ స్టార్ తీసుకున్నావు అంటూ ఆకాశానికి ఎత్తేశారు నాగ్. ఈ స్టార్ నేను కాదు, తనూజ పెడితే బాగుంటుంది సార్ అని అన్నాడు ఇము. దాంతో నాగ్ తనూజ రామ్మ కళ్యాణ్కి గోల్డెన్ స్టార్ పెట్టు అని అన్నారు. దాంతో తనూజ వచ్చి గోల్డెన్ స్టార్ పెడుతుంటే హ్యాపీనా అని అన్నారు పులిహారి రాజా కళ్యాణ్. వీడు మాత్రం తనూజాతో పులిహార కలపడానికి అస్సలు గ్యాప్ ఇవ్వడమే లేదు. అక్కడ స్పేస్ లేకపోయినా కూడా అడిగి మరీ తీసుకుంటున్నాడు. ఆ తరువాత తనూజాని కన్ఫెక్షన్ రూమ్ కి పిలిచి పర్సనల్ గా మాట్లాడారు నాగార్జున. నువ్వు కూడా గోల్డెన్ స్టార్ గెలుచుకున్నావు, కెప్టెన్సీ టాస్క్ కి సంబంధించిన వీడియో ఒకటి చూపిస్తున్నా, అది మనిద్దరి మధ్యనే ఉండాలి అంటూ ధమాల్ పవన్ చేసిన కకృతి పని వీడియోలో చూపించారు నాగ్. వీడియో చూసావు కదా, అందులో నీకు ఏం కనిపించింది అని తనూజాని అడిగారు నాగ్. అతను కాలుతో ఎటువైపు లైట్ వెలిగిందో కళ్యాణ్కి చూపించారు సార్ అని అన్న. దాంతో నాగార్జున కరెక్ట్గా చెప్పావు, నువ్వు నాన్న నాన్న అని బంధం పెంచుకున్న భరణి లైట్ ఆఫ్ చేశాడు అని డీమన్ పవన్ క్లియర్గా కళ్యాణ్కి చూపించారు. కళ్యాణ్ అందుకే చాలా టైం తీసుకున్న తరువాత కళ్యాణ్ లైట్ ఎవరిది ఆరిందో చెప్పాడు. ఈ విషయం నీకు పవన్ కానీ కళ్యాణ్ కానీ చెప్పారా అని అడిగాడు నాగ్. లేదు సార్, వాళ్ళు చెప్పలేదు అని అన్నది తనూజ. గెలవడం ముఖ్యమే తనూజ, ఎలా గెలిచాం అనేది ముఖ్యం. నీ గెలుపు ఎలా వస్తుందో తెలుసుకో, ఎవరు ఏంటో మర్చిపోకు, నీ ఆట దీన్ని బట్టి మార్చుకో అని అంటూ తనూజ కళ్ళు తెరిపించారు నాగార్జున. ఆ తరువాత తనూజకి గోల్డెన్ స్టార్ ఇచ్చారు. ఎవరితో అయినా పెట్టుకుంటావా అంటే నాకు నేనే పెట్టుకుంటా సార్ అని తన గోల్డెన్ స్టార్ ని తనే పెట్టుకుంది తనూజ.
ఆ తరువాత బెడ్ టాస్క్లో తనూజాని చూసిన మిస్టేక్ని గుర్తు చేశారు. ఆ తరువాత దివ్య, నిఖిత కూడా గోల్డెన్ స్టార్ ఇచ్చారు నాగార్జున. ఇమ్ముతో ఆ స్టార్ని పెట్టించారు. ఆ తరువాత భరణి గోల్డెన్ స్టార్ ఇస్తూ ఎవరితో పెట్టించుకుంటావు అని అడిగితే క్షణం ఆలస్యం చేయకుండా దివ్య పేరు చెప్పాడు భరణి. దాంతో నాకు తనూజ అని పిలిచి నువ్వు ఫీల్ అవుతున్నావు, మీ నాన్న దివ్యతోనే గోల్డెన్ స్టార్ పెట్టించుకున్నారు చూసావా అని ఫిట్టింగ్ పెట్టేశారు. తనూజాకి నవ్వాలో ఎడవాలో తెలియక నవ్వేసింది. బెడ్ టాస్క్లో శ్రీజాని తోసేయడం కరెక్టా? డీమాన్ పవన్తో జరిగిన తోపులాట్లో ఎవరు కాలు ముందుకు పెట్టారు అని అడిగారు. ఈ రెండు విషయాల్లో నాదే మిస్టేక్ సార్, స్వార్థంగా ఆలోచించాను అని ఒప్పుకున్నాడు. దాంతో నాగార్జున ఎంతో ఎదగాల్సిన నువ్వు పడ్డది బెడ్పై నుంచి కాదు, మా దృష్టిలో నుంచి కిందకి పడ్డావు అని చురక వేశారు. ఆ తర్వాత పవన్ భరణీల వీడియోని చూపించి సంచాలకుగా ఉన్న ఫ్లోరాకి క్లాస్ పీకారు. చూడు భరణి, ధర్మరాజు ఎన్ని తప్పులు చేస్తున్నాడో నువ్వు కూడా అన్ని చేస్తున్నావు. మంచి ప్లేయర్ ముందుకెళ్ళాలి కానీ మనకి నచ్చిన ప్లేయర్ కాదు. అలాంటప్పుడు శ్రీజ ముందుకు వెళ్ళాలి కదా, నీ వల్ల ఆమె వెళ్ళలేకపోయిందంటే అది నీ మిస్టేక్ వల్లే కదా. నువ్వు ఆడిన తీరు తప్పు, వారంతో తప్పులు వేసి వీకెండ్లో ఒప్పుకుంటే కుదరదు. ఆ తర్వాత రాము రాథోడ్ని లేపి చప్పట్లు కొట్టారు నాగ్. కెప్టెన్గా ఇరక్కొట్టావు, సంచాలకుగా ప్రతి నిర్ణయం కరెక్ట్గా తీసుకున్నావు, అందరితో మంచి పనులు చేయించావు. నాకైతే ఇప్పటి వరకు ఈ హౌస్కి నువ్వే బెస్ట్ కెప్టెన్, నువ్వే అంటూ ఆకాశానికి ఎత్తేశారు నాగ్. ఆ తరువాత గోల్డెన్ స్టార్ ఇచ్చారు నాగార్జున. ఆటలో ఫౌల్ జరుగుతుందని తెలిసినప్పుడు నువ్వు గట్టిగా చెప్పు, నువ్వు అనుకున్న దానికి నిలబడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో మర్చిపోకు, ఎక్కడ వరకు వచ్చారో మర్చిపోకు అని విలువైన సలహా ఇచ్చారు నాగార్జున.